కొత్త సంవత్సరంలోకి ఇవాళ మనం అడుగు పెడుతున్నాం. ఇవాళ జనవరి ఒకటి ఇరవై ఇరవై ఆరు. ఎస్, ఇవాళ నుంచి కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దాం. నిజానికి అతిపెద్ద గొప్ప వాళ్ళకి రోజు కొత్త సంవత్సరమే, ఎవ్రీ మినిట్ కొత్తదే. నాకు తెలిసి నేను అలాగే ఉంటా, మీరు అలాగే ఉండని ట్రై చేయండి. ఏం చెయ్యాలి కొత్త సంవత్సరం అన్నప్పుడు? ఈ ఒక్కరోజు ఆనందమా? రాత్రంతా మీరు చూసుంటారు, నేను రాత్రంతా యువతి యువకులు ఓ బా యూత్ రాత్రంతా కుక్కల్లాగా, పందుల్లాగా, జంతువుల్లాగా మందు కొట్టి రోడ్లంతా తిరిగి డ్యాన్సులు చేసి పబ్బుల్లో ఆటపాట ఆడి మందుని లోపలికి వేసుకుని పొగనేమో బయటకు వదిలి అబ్బో చాలా చేశారు. యాక్చువల్గా కేకుని కట్ చేయడం మాత్రమే కాకుండా మొహాలు కూడా పాముకుని నెత్తిరిగేసి కొట్టుకున్న వింత వికృతమైన విచిత్రమైన చేష్టలతోటి కూడా జంతువుల్ని నిన్న రాత్రంతా మీరు చూసి ఉంటారు. చూడకపోతే యూట్యూబ్లో కూడా ఉంటాయి ఆ మహా విన్యాసాలు. ఛీ, ఇలాంటి బతుకు బతుకుతున్న రోజుల్లో, ఇలాంటి మనుషులున్న రోజుల్లో నువ్వు కొత్తగా ఉండు. I repeat this, మనుషులు లేరు ఇక్కడ, నువ్వు మనిషిగా ఉండు. మనిషిగా ఉండాలంటే ఏం చేయాలి? ఏమీ చేయక్కర్లేదు, సింపుల్, నవ్వుతూ ఉండు. నవ్వుతూ పలకరించి ఎవరికైనా చిన్న సాయం చేసి పెట్టు. సాయం చేసి పెట్టలేకపోతే కుదరట్లేదండి అని మెత్తగా చెప్పు. నిజమే మాట్లాడు, గుండెకి హత్తుకునేలా మాట్లాడు, ఎనర్జెటిక్గా ఉండు, నలుగురికి తలలో నాలుకలా ఉండు, నాలుగు మంచి పుస్తకాలు చదువు, ఇంటి నిండా పుస్తకాలు పెట్టు, బర్త్డేకి గిఫ్ట్గా పుస్తకాలు ఇవ్వు. ఎవరైనా మీ ఇంటికి వస్తుంటే పుస్తకాన్నే గిఫ్ట్గా ఇవ్వమని చెప్పు. అనాథాశ్రమానికి వెళ్ళు, వృద్ధాశ్రమానికి వెళ్ళు. నీ పిల్లలకి నీ పిల్లలకి లేదా నువ్వే పిల్లగాడివో పిల్లవో అయితే పుస్తకాలతో పాటు, స్కూల్ టెక్స్ట్ బుక్లతో పాటు, కాలేజీ పుస్తకాలతో పాటు అప్పుడప్పుడు సరదాగా ఊర్లో ఉన్న ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళు, ఎలా ఉందో చూడు. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళు, ఎలా ఫంక్షనింగ్ అవుతుందో చూడు. ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళు, ఒక వాటర్ బాటిల్లో అతనికి ఎండలో మండిపోతున్న ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్కి ఒక వాటర్ బాటిల్ గిఫ్ట్గా ఇవ్వు. నీ ఇంటి చుట్టూరా రెండు మొక్కల్ని నాటు. నువ్వు ఎలిజిబుల్ అయితే రక్త దానం చెయ్యి. నీ పాత పుస్తకాలు ఏమైనా ఉంటే ఏదైనా అనాథాశ్రమంలో ఇవ్వు. నీ పాత బట్టలు ఏమైనా ఉంటే కాస్త రోడ్డు పక్కన పడుకున్న వాళ్ళకి, చలిలో ఉన్న వాళ్ళకి ఇవ్వు. నువ్వు బర్త్డేకి ఊర్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచి, ఆల్రెడీ బాగా డబ్బున్నాడు, చేతికి ఉంగరాలు ఉన్నాడు, మెడలో గొలుసులు ఉన్నాడు, బాగా మంచి దిట్టంగా ఉండి బాగా తినేవాడికి, ఇంట్లో కూడా తిండి ఉన్నోడికి మళ్ళీ నువ్వెందుకురా ఫంక్షన్ పెట్టి వాళ్ళకి కాకుండా అన్నం లేని వాళ్ళకి, అన్నార్తులకి, బాధతో ఉన్న వాళ్ళకి కాస్త అన్నం పెట్టు. గుడికి వెళ్ళు, చర్చికి వెళ్ళు, మస్జిద్కి వెళ్ళు. వెళ్ళినప్పుడు అందంగా ఉన్న అమ్మాయిల మీద కన్నేయడం కాకుండా, అక్కడ కూడా సెల్ ఫోన్ చూస్తూ ఉండడం కాకుండా, గుళ్ళో కూడా సెల్ ఫోన్లోనే రీల్స్ చూసుకునే ఒక దౌర్భాగ్యపు పరిస్థితిలో జంతువులా బతకడం కాకుండా, ఆ దేవదేవుణ్ణి, ఆ అమ్మవారిని చూస్తున్నంతసేపు అచింత్యం, అమేయం, అమోఘం, క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవాన్ని పొందుతూ నిన్ను నువ్వే మర్చిపోతూ, నేను జాగ్రత్తావస్థలోంచి స్వప్నావస్థలోకి, స్వప్నావస్థలోంచి సుషుప్తావస్థలోకి నన్ను నేనే మర్చిపోయి ఆ దేవుడి విగ్రహం మీద మాత్రమే నా దృష్టి నిలిపి మొత్తం ప్రపంచాన్నంతటినీ మర్చిపోయి, మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని బాధల్ని, అన్ని కష్టాలని, అన్ని సుఖాలని, అన్ని సంతోషాలని, అన్ని గర్వాల్ని, అహంకారాల్ని విడిచిపెట్టి కేవలం ఆ దేవుడి మీద మాత్రమే మనసు పెట్టి చిత్తాన్ని, మనసుని, హృదయాన్ని ఆయన మీద లగ్నం చేసి నువ్వు నమ్మవు ఒక నాద బిందు కళాత్మక తురీయ దశలోకి వెళ్ళి ఆనంద స్థితిలోకి వెళ్ళి అదే బ్రహ్మస్థానమని గుర్తించి ఆనందో బ్రహ్మ అనే స్థాయిలోకి వెళితే నీ యొక్క నవనవ నాడులు, నీలోని మొత్తం అరవై రెండు వేల నాడులు, నీలో ఉన్న మొత్తం అన్ని ఇంద్రియాలు, నీలో ఉన్న మొత్తం అన్ని హార్మోన్లు, నీలో ఉన్న అన్ని రకాలైన మొత్తం అవయవాలన్నీ అణువు అణువు, ప్రతి అణువు, కణము కణము, ప్రతి కణము ఒక దేవాలయం అవుతుంది. దాన్నే దేహో దేవాలయ అన్నారు. మరి ఇవన్నీ చేయకుండా నీకంటూ ఒక అలవాటు పెట్టుకో, డైరీ రాయి, వీలైతే ఉన్నంతలో నీ జీవితాన్ని జంతువులా కాకుండా మనిషిలా బతకడానికి ట్రై చేయి. జంతువుకి క్లాసులోకి పర్మిషన్ లేకుండా వెళుతుంది, నువ్వు పర్మిషన్ తీసుకుని వెళ్ళు. జంతువు అరటిపండుని తొక్క తింటుంది, పండు వదులుతుంది, నువ్వు తొక్కను విడిచిపెట్టి పండుని తిను. లైన్లో నించోకుండా జంతువు తింటుంది, లైన్లో నించో. చేతులు కడుక్కోకుండా జంతువు తింటుంది, చేతులు కడుక్కుని తిను. వీలైతే అన్నం పరబ్రహ్మ స్వరూపమని, ప్రైజ్ the lord అని, I have been given this but bread and butter అని, లేకపోతే ముజే దేజియా అల్లా అనుకుంటూ ఆ దేవదేవుణ్ణి స్తుతిస్తూ వెళ్ళు. ఏం చేసావన్నది కాదు, మనిషిగా బతికావా లేదా అన్నది పాయింట్. ఇతరులకు నువ్వు ఆనందాన్ని ఇవ్వనప్పుడు, ఇతరులకు డిస్కంఫర్ట్ ఇస్తున్నప్పుడు, రోడ్డు మీదనే ఉమ్మేస్తున్నప్పుడు, ట్రాఫిక్ రూల్స్ నువ్వు పాటించనప్పుడు, హెల్మెట్ లేకుండా వెళుతున్నప్పుడు, స్పీడ్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు, సాటి వారిని తోటి వారిని గౌరవించకుండా అవమానపరుస్తున్నప్పుడు, సూటి పోటీ మాటలతోటే అంటున్నప్పుడు, అవతల వాళ్ళ లోపాల్ని మాత్రమే చూస్తున్నప్పుడు, ఆవు చాలా తెల్లగా ఉంటుంది, ఆవు మీద గాయం మాత్రం నల్లగా ఉంటుంది. ఈ నల్లటి గాయాన్ని మాత్రమే చూస్తుంది కాకి, తెల్లగా ఉన్నదాన్ని మర్చిపోయి. అందుకని మాటని తీయగా మాట్లాడు, ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడు. అదిగో వానాకాలం వచ్చేసింది, కప్పల బెకబెక మొదలైంది, ఇప్పుడు నా సుస్వర సంగీతం ఎవరు వింటారులే అని కోకిల మౌనం దాల్చింది అంటారు. అందుకని అప్పుడప్పుడు మాట్లాడకుండా ఉండడం మంచిది. ఆర్గ్యుమెంట్లు పెట్టుకోవద్దు, ఎక్కువగా మాట్లాడవద్దు, ఎక్కువగా రీల్స్ చూస్తూ బతకద్దు. ఇందులో ఎవడెవడు ఏదేదో మాట్లాడేస్తూ ఉంటారు. తెలియని వాడు తెలిసిన వాడు కూడా మాట్లాడేస్తూ ఉంటాడు. ఏమీ తెలియకపోయినా కూడా ఇక్కడ మాట్లాడేయవచ్చు. మన యూట్యూబ్లో, షార్ట్లో, ఇన్స్టాగ్రామ్లో, రీల్స్లో, ఫేస్బుక్లో ప్రతి ఒక్కడి ఇక్కడ డాక్టరే, ప్రతి ఒక్కడు ఇక్కడ లాయరే, ప్రతి ఒక్కడు ఇక్కడ సైకాలజిస్టే, ప్రతి ఒక్కడు ఇక్కడ పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనరే, ప్రతి ఒక్కడు ఇక్కడ ఏదైనా చెప్పేస్తాడు. యాక్చువల్గా అందరూ నీతులు చెప్తాడు, ఒక్కడు పాటించకపోవచ్చు. నీతులు చెప్పే మాటలు తగ్గించి వీలైతే పాటించు. నాకు తెలిసి కొన్ని వందల మాటల కన్నా ఒక్క మంచి పని చాలా మిన్న. నేను ఇరవై ఇరవై ఆరులో తీసుకున్న నిర్ణయం ఏమిటో చెప్పి ముగిస్తాను. సాధ్యమైనంత వరకు మరింతగా నలుగురికి ఉపయోగపడేలా ఉండాలని. నలుగురికి ఉపయోగపడడం అంటే త్యాగమేమీ కాదు, అసలు మనిషి యొక్క కనీస కర్తవ్యమే నలుగురికి ఉపయోగపడ్డం. ప్రతిరోజు నేను డైరీ రాసుకుంటాను, ప్రతిరోజు మెడిటేషన్ చేసుకుంటాను. ఈ ఏడాది ఎంత సంపాదించానో డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి రాసుకుంటాను. వచ్చే సంవత్సరం ఎంత సంపాదించాలో తెలుసుకుంటాను. ఎందుకంటే ధర్మ అర్ధ అన్నారు. ధర్మబద్ధంగా డబ్బు కూడా సంపాదించాలి. అప్పులు చెయ్యకండి, అనవసర ఖర్చులు పెట్టకండి, ఎంత వస్తే అంత రూపాయి అయినా దాచండి. ఆ సేవింగ్ మెంటాలిటీ వాళ్ళు చాలా ఇంపార్టెంట్. కనిపించిన ప్రతిదీ కొనేసే ఒకానొక దుర్బుద్ధి కలిగిన లోకంలోకి వెళ్ళిపోతున్నాం మనం. మార్కెట్ ఎకానమీలోకి వెళ్ళిపోతున్నాం, కన్జ్యూమరిజంలోకి వెళ్ళిపోతున్నాం. రూపాయి దాచు, నెలకి ముప్పై రూపాయలు అవుతుంది, సంవత్సరానికి మూడు వందల అరవై రూపాయలు అవుతుంది. ఏదో ఒకటి దాచడానికి, సేవింగ్కి, అప్పులు చేయకుండా ఉండడానికి, తప్పులు మాట్లాడకుండా చేయకుండా ఉండడానికి నాకు తెలిసి నూతన సంవత్సరం అంటే జనవరి ఫస్ట్ ఒక సంకల్పానికి ఆది కావాలి, ఒక మహాయజ్ఞానికి సమిధ కావాలి, ఒక అత్యద్భుతమైన నీలో నీకు మార్పు వచ్చే ఒకానొక త్యాగానికి ఖచ్చితంగా అది ఏమవ్వాలంటే ఒక్క మాట చెప్పాలంటే పునాది అవ్వాలి. అలాంటి కొత్త సంవత్సరం నాకు రోజూ జనవరి ఒకటే, మీకు అలా అవ్వాలని కోరుతూ.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.